అడుక్కేం లేదు అది.
ఆడ దానికి అర్థం లేదు ఆ రేకుల కింద. సలీం భాయ్, నీ కాళ్ళ కాడ రేకు గీతాను, అప్పుడు నీ కాళ్ళ కాడ రేకు గీతాను కొంచెం. అరే తెలుసు అది. చెప్పండి మేడం.
అవి ఒక దగ్గర జమా చూరు మొదల మీద తీసుకుపోయి.
నాకు తెలియదు తెలియదు. మేము లేచే వరకల్లా మేము ఇంట్లో వండుకున్నాము. పటపట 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 అని సప్పుడు వస్తుంది. ఇది ఏంది సప్పుడు వస్తుంది, ఎవరు వచ్చిండ్రు గీ రాత్రి ఎవరు వచ్చిండ్రు, పటాకులు కాలుస్తున్నారేమో అని మేము గద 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 అనుకుంటూ మేము ఇంట్లున్నాం. ఇంట్లో ఉండే వరకల్లా ఏమైంది, ఇక ఈ ఇంట్లున్నాము ఆ ఇంట్లున్నామే, నేను ఇంట్లో ఒకదాన్ని వండుకుంటా, నాకు భయం అయి నేను లేవలేను. ఈడ లొల్లి పెట్టే వరకల్లా అందరం లేచి వచ్చి గోవిందుకి ఫోన్ చేయాలి, బండికి ఫోన్ చేయాలి, ఇటు చేయాలి అటు చేయాలి అని మేము ఇక లొల్లి పెట్టే వరకల్లా అప్పుడు వీళ్ళకి ఫోన్ చేస్తే అప్పుడు వచ్చిండ్రు. అది ఎట్లా మిస్ అయిందో ఏమో మాకైతే అర్థం కాదు కదా.
మంటలు ఈడు దాకా వచ్చినాయి.
మేము చచ్చిపోతామని అందరం వాళ్ళ నిలబడ్డాం.
ఆడ నిలబడ్డాం, ఈడు దాకా వచ్చినాయి మంటలు.
మంటలు కాదు, కరెంట్ ఉన్నది, చచ్చిపోతాము. ఇండ్లల్లో ఏంది గ్యాస్ బుడ్లు ఉన్నాయి, ఒక్కొక్కటి కాదు రెండేసి ఉన్నాయి గ్యాస్ బుడ్లు.
రెండు రెండు ఉన్నాయి.
ఒక్క గ్యాస్ బుడ్డు ఇదైనా మేము చచ్చిపోతుంటే మేము తెలుసా, మాకు అంత అపాయం ఉన్నా ఉండే. అదేదో మా దేవుడు అనేది మమ్మల్ని రక్షించిండు ఈ బస్తిని. తెలియదు, మేము లేపుతూనే లేచిండ్రు వాళ్ళు, కానీ వాళ్ళు వాళ్ళు కూడా భయపడ్డారు. ఏంది ఏడ కూర్చున్నారు, మేము చూడలే కదా, మంటలు వేస్తే చూసినాం కరెంట్ తోట ఎట్లయింది తెలియదు, మేము మంటలు లేస్తే చూసి లేచినాము.
కరెంటు అయింది.